మహాదేవునును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఒక సహోదరుడు నాకు వాట్సాప్లో వీడియో పంపించాడు. ఆ వీడియోలో ఏముందో ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి.
ఈ మధ్య చాలామంది అసలైన అథెంటిక్ మహాభారతం పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. తెలుగు వాళ్ళకి బెస్ట్ పుస్తకాలు ఏమిటంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు ప్రింట్ చేసినవి. అవి 7 భాగాలు ఉన్నాయి, దాదాపు 1,00,000 శ్లోకాలు. ప్రతిదానికి సంస్కృతంలో శ్లోకం, తెలుగులో దాని అర్థం కూడా ఇచ్చారు. ఒక్కొక్క పుస్తకం 400 రూపాయలు. గీతా ప్రెస్ వెబ్సైట్లోనూ ఉంటాయి, ప్రతి బుక్ స్టాల్స్లోనూ, హైదరాబాద్ కోటిలోనూ అక్కడ దొరుకుతాయి, అలాగే అమెజాన్లో కూడా దొరుకుతాయి, కొనుక్కోండి. అలాగే ఒక్కొక్క కవి మళ్ళీ ఒక్కొక్క రాష్ట్రంలో తన సొంత మహాభారతం రాసుకొచ్చారు. అందుకని జెన్యున్ అథెంటిక్ మహాభారతం కావాలంటే మాత్రం కేవలం వ్యాస మహర్షి ఇచ్చిందే చదవాలి. అది గీతా ప్రెస్ పుస్తకంలో దొరుకుతుంది.
అదే నండూరి శ్రీనివాసరావు గారు మహాభారతం అథెంటిక్ జెన్యున్ మహాభారతం అంటే గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి మహాభారతమే జెన్యున్ అథెంటిక్, మనకు తెలుగులో ఇక దీన్ని మించింది లేదు అన్నట్టుగా ఆయన చెప్పటం మీరు విన్నారు కదా. కానీ నిజం చెప్పాలంటే ఈ నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగా గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి మహాభారతం ఏదైతే ఉందో అది జెన్యున్ అథెంటిక్ అనేది కాదండి అసలు. ఎందుకంటే వాళ్లకు నచ్చినటువంటి విషయాలను మాత్రమే ఉంచారు, నచ్చని విషయాలను తీసేశారు. వ్యాస భారతాన్ని, వ్యాసుడు రాసినటువంటి భారతాన్ని వీళ్ళు ఏం చేశారంటే గీతా ప్రెస్ వాళ్ళు, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు దాన్ని ఆ మహాభారతంలో ఉన్నటువంటి విషయాలు వాళ్ళకి నచ్చని విషయాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అంటే కొన్ని వాళ్ళ మతానికి ఇబ్బంది కలిగించేటటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తొలగించుకుంటా వచ్చేసారనమాట. అట్లాగా వాళ్ళకి నచ్చిన విషయాలు ఉంచారు, నచ్చని తీసేశారు. ఆ విధంగా అనువాదం చేసినటువంటి మహాభారతం ఎలా అథెంటిక్ అయింది? సో నేను ఆధారాలతో నిరూపిస్తా. ఆ గీతా ప్రెస్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి మహాభారతం ఏదైతే ఉందో అది జెన్యున్ అథెంటిక్ కాదని చెప్పి నేను ఆధారాలతోటి నిరూపిస్తాను. చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద పెట్టాను చూడండి. మహాభారతం, ఇది వ్యాసుడు రాసినటువంటి మహాభారతం. మహాభారతంలో ఆది పర్వము అనువక్త డాక్టర్ కందాడే రామానుజాచార్య అనేటువంటి వ్యక్తి దీన్ని అనువాదం చేశాడు. ఇది ఆర్ష విజ్ఞాన ట్రస్ట్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి బుక్ అన్నమాట. తెలుగులో మనకి వ్యాసుడు రాసినటువంటి మహాభారతం శ్లోకాలు తాత్పర్యాలు సహా ఉన్నటువంటి బుక్స్ ఏమైనా ఉన్నాయంటే అది ఆర్ష విజ్ఞాన ట్రస్ట్ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి బుక్స్ అన్నమాట. సో ఇందులో ఒక స్టోరీ ఉంటుంది, ఆ స్టోరీ గురించి చెప్తాను వినండి. ఈ సందర్భం ఏంటంటే, పాండురాజుకు ఒక ముని శాపం పెడతాడు.
నీవు నీ భార్యతో కలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు చచ్చిపోతావు ఇక నుంచి అని చెప్పి శాపం పెడతాడు. దానికి కారణం ఏంటంటే ముని జంతువులాగా మారిపోయి వాళ్ళు సంభోగంలో ఉన్నప్పుడు అది జంతువే అని అనుకొని ఈ పాండురాజు ఏం చేస్తాడంటే జంతువు రూపంలో ఉన్నటువంటి మునికి బాణం వేస్తాడు. అప్పుడు అతను చనిపోతూ ఈ పాండురాజు శాపం పెడతాడు. నేను సంతోషంగా సమయంలో నువ్వు నన్ను కొట్టి చంపుతున్నావు కాబట్టి ఇక నుంచి నువ్వు నీ భార్యని కలిసినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎప్పుడైతే కలుస్తావో అప్పుడు నువ్వు చచ్చిపోతావు అని చెప్పేసి శాపం పెడతాడు. ఎవరు? కందముడు అనేటువంటి ఒక ముని. ముని శాపం పెట్టిన తర్వాత పాండురాజు పిల్లలు కావాలి నాకు అని చెప్పి తన భార్యతోటి చెప్తాడు, కుంతీదేవితో. నాకు పిల్లలు కావాలి, మరి నేనైతే నాకు ముని శాపం ఉంది, నేను మీతో కలవటానికి అవకాశం లేదు, కాబట్టి నువ్వు పరాయి పురుషులతోటి కలిసి పిల్లల్ని కను అని చెప్పేసి చెప్తాడనమాట. ఎవరు? పాండురాజు. అప్పుడు కుంతి ఒప్పుకోదనమాట. పాండురాజు తోటి కాసేపు వాదన ఆడింది. నేను పరాయి వాళ్ళతోటి పిల్లల్ని కనను, నేను అలా చేయను, అది నాకు ఇష్టం లేదు, అలాంటి పని నేను పొరపాటును కూడా చేయను అని చెప్పేసి చెప్పింది పాండురాజుతో. అప్పుడు పాండురాజు ఆమెకు నచ్చ చెబుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉదాహరించుకుంటూ వస్తూ ఒక స్టోరీ చెప్తాడు అనమాట. శ్వేతకేతుడు ఉద్దాలకుడు అనేటువంటి స్టోరీ అనేది చెప్తాడు. ఇది మహాభారతం, వ్యాస మహాభారతం ఆది పర్వం 122వ అధ్యాయం 10 నుండి 14 శ్లోకాలు అనమాట. ఇక్కడ ఏమని ఉంటుందంటే, అప్పుడు సనాతనమైన ఈ ధర్మము స్త్రీలను అనుగ్రహించినదిగా ఉండేది. ఇక ఇప్పుడు ఈ లోకమున త్వరలోనే ఇప్పుడున్న ఈ మర్యాదను స్థాపించిన వారిని అట్లు స్థాపించిన కారణమును విస్తారముగా వినుము. పూర్వం ఉద్దాలకుడని మహర్షి కలడని వినియుంటిమి. ఆ ఉద్దాలక మహర్షికి శ్వేతకేతువును ప్రసిద్ధి పొందిన పుత్రుడు కలడు. ఆ శ్వేతకేతువే ధర్మబద్ధమైన ఈ మర్యాదను స్థాపించాడు. ఏ మర్యాద అది? వాయు వరుసలు అనేటువంటి మర్యాద. కమలపత్రాక్షి, ఆ శ్వేతకేతు కోపముతో ఈ మర్యాదను స్థాపించినాడు. దాని కారణమును నా వలన తెలియము. పూర్వము శ్వేతకేతువు మాతను అతని తండ్రి ముందరే ఒక బ్రాహ్మణుడు ఆమె చేతిని పట్టుకొని వెళ్ళుదము రమ్ము అని పలికాను. అంతట ఋషిపుత్రుడు కోపంతో అసహనంతో ప్రేరేపించబడిన వాడైను. బలత్కారంగా తన మాతను తీసుకొని పోవటను చూసి కోపించిన పుత్రుని చూసి శ్వేతకేతువుతో తండ్రి ఇట్లు పలికెను, నాయన, నీవు కోపమును చేయకము, ఇది సనాతన ధర్మము, ఇది సనాతన ధర్మము. అన్ని వర్ణముల్లోని స్త్రీలు ఈ భూమిపై ఆవరణ లేనివారే అని చెప్పి శ్వేతకేతువుతోటి తన తండ్రి ఉద్దాలకుడు చెప్తున్నాడు అనమాట ఈ విషయం. అయితే ఇది ఏంటంటే, ఈ స్టోరీ ఏంటంటే, అంతకుముందు పూర్వకాలంలో అసలు వాయు వరసలు అనేటటువంటివి లేవు. స్త్రీలు స్వేచ్ఛగా సంచరించేవాళ్ళు. స్త్రీలు అనేటువంటి వాళ్ళు ఏ ఒక్కరికి కూడా చెందినటువంటి వ్యక్తులు కాదు. వాళ్ళకి వాయు వరసలు అనేటువంటివి ఆ రోజుల్లో ఉండేవి కాదు. జంతువులు, పక్షుల్లాగా, ఆవుల్లాగా, ఇట్లాగా జంతువులకు కనుక ఏ విధంగా వాయు వరసలు ఉండవో అదే విధంగా వీళ్ళు ప్రవర్తించేవాళ్ళు స్త్రీలు అనేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో. ఈ ధర్మం అనేది ఈ మధ్య కాలంలోనే వచ్చింది. ఏది వాయు వరసలు, ఇలాంటి అన్నా చెల్లి, తండ్రి కూతురు ఇలాంటి వరుసలన్నీ కూడా ఈ మధ్యనే వచ్చినాయి. అంతకుముందు ఆ వాయు వరుసలు అనేవి లేవు. ఎవరితో పడితే వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు సంచరిస్తూ ఉండేవాళ్ళు స్త్రీలు అని చెప్తా ఉన్నాడు అనమాట. ఈ శ్వేతకేతు యొక్క తల్లిని తన తండ్రి ముందే ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె చేతిని పట్టుకొని తీసుకొని వెళ్తా ఉంటే అప్పుడు ఈ శ్వేతకేతు కోపం వచ్చింది. కోపం వచ్చి అడ్డుకున్నాడు ఆ బ్రాహ్మణుడిని. తన తల్లిని ఎక్కడికో తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి అడ్డుకున్నాడు. అప్పుడు తన తండ్రి అతనితోటి కొడుకుతోటి చెప్తున్నాడు. ఏమని చెబుతున్నాడు? నువ్వు ఆ బ్రాహ్మణుడిని ఆపొద్దు, నీ తల్లిని తీసుకొని వెళ్ళనివ్వు, ఎందుకంటే ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఇదే, ఇది అంటే ఇది పూర్వకాలం నుంచే వస్తున్నటువంటి ధర్మం, ఆచారం ఇది. స్త్రీలు అనేటువంటి వాళ్ళు ఏ ఒక్కరికి కూడా చెందినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళతో ఎవరైనా సరే స్వేచ్ఛగా సంభోగించవచ్చు అన్నట్టుగా తన కొడుకుతోటి చెప్తున్నాడు అనమాట. అయితే అప్పుడు కొడుకు తర్వాత అంటే శ్వేతకేతుడు ఆ టైంలో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి దాన్ని ఖండించి అక్కడి నుంచి వాయు వరుసలు అనేటువంటి ఏర్పాటు చేశాడు అని చెప్పి మనకు ఆ తర్వాత కనుక చదివితే అవన్నీ కూడా క్లియర్గా మనకి అర్థమవుతాయి తర్వాత శ్లోకాలు ఇవన్నీ కూడా. సో ఇది మనకి వ్యాస భారతంలో చాలా క్లియర్గా రాసి ఉంది. కానీ ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు చెబుతున్నట్టుగా ఈ గీతా ప్రెస్ వాళ్ళు ఏదైతే ప్రింట్ చేశారో వాటిల్లో ఈ స్టోరీ అనేది అంటే ఈ ఆది పర్వం 122వ అధ్యాయంలో అసలు ఈ స్టోరీ కానీ శ్లోకాలు కానీ లేవు. మొత్తం దాదాపు 22 శ్లోకాలు లేపేశారు అనమాట. వాటిని తొలగించేశారు. తొలగించి దీని తర్వాత స్టోరీని రాసుకుంటూ వచ్చారు. మరి గీతా ప్రెస్ వాళ్ళు ఇది ఎందుకు తొలగించారు? తొలగించాల్సినటువంటి అవసరం ఏంది? వ్యాసుడు ఏదైతే మహాభారతాన్ని రాశాడో దాన్ని ఉన్నదన్నట్టుగా యాజ్ it ఈజ్గా ఎందుకు అనువాదం చేయలేదు? ఆ విధంగా తొలగించారు. దాదాపు 22 శ్లోకాలు తొలగించారు. మరి అది ఏ విధంగా జెన్యున్ అయింది, అథెంటిక్ అయింది? నండూరి శ్రీనివాసరావు గారు దీనికి సమాధానం చెప్పాలి. తర్వాత నేను రుజువు చేస్తాను చూడండి. ఇది ఈ స్టోరీ అనేది ఈ మధ్యకాలంలో ఎవరో చేర్చింది కూడా కాదు. దాదాపు 1000 సంవత్సరాల క్రితమే ఈ వ్యాసుడు రాసినటువంటి మహాభారతంలో శ్వేతకేతుడు ఉద్దాలకుడు స్టోరీ అనేది ఉంది.
అంటే ఆ రోజుల్లో వాయు వరుసలు లేవు అని చెప్పి రాసినటువంటి ఈ స్టోరీ ఏదైతే ఉందో ఇది 1000 సంవత్సరాల క్రితమే ఉంది. దానికి నేను ఒక ఆధారం చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం చిన్నప్పుడు పాఠ్య పుస్తకాలు చదువుకున్నాం కదా, వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని తెలుగులోకి మొట్టమొదటిసారిగా అనువాదం చేసినటువంటి వాళ్ళు, ఆంధ్రానువాదం చేసినటువంటి వాళ్ళు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ. వీళ్ళ ముగ్గురు మహాభారతాన్ని మొట్టమొదటిసారిగా తెలుగులోకి అనువాదం చేశారు. సంస్కృతం నుంచి, సంస్కృత శ్లోకాల నుండి తెలుగులోకి అనువాదం చేశారు. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి తెలుగు అనువాదం పద్యాల రూపంలో ఉంటుందన్నమాట. ఆ రోజుల్లో ఈ గ్రంథాలను అనువాదం చేసే పద్ధతి ఏదైతే ఉందో సుమారు 1000 సంవత్సరాల క్రితం వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని తెలుగులోకి వీళ్ళు ముగ్గురు అనువాదం చేశారనమాట. నన్నయ్య క్రీస్తు శకం 11వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన మరి మొత్తం 18 పర్వాలు ఉంటాయి కదా సంస్కృత మహాభారతంలో వ్యాసుడు రాసిన 18 పర్వాల్లో 2 పర్వాలు, అలాగే మూడో పర్వంలో కొంత భాగం ఈయన అనువాదం చేశాడు. ఎవరు? నన్నయ్య. ఆది పర్వం, సభా పర్వం, అలాగే అరణ్య పర్వంలో ఉన్నటువంటి కొంత భాగం అనువాదం చేసి, ఆ అనువాదం చేస్తున్న సమయంలోనే ఈయన చనిపోయాడు అనమాట నన్నయ్య. ఆ తర్వాత తిక్కన వచ్చి ఏం చేశాడంటే తిక్కన 15 పర్వాలు రచించాడు. ఈయన క్రీస్తు శకం 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి తిక్కన. ఈయన విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం 15 పర్వాలను ఈయన అనువాదం చేశాడు. వ్యాసుడు రాసినటువంటి సంస్కృత శ్లోకాలన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా తెలుగులోకి అనువాదం చేశాడు అనమాట. మొత్తం 15 పర్వాలు రచించాడు. అలాగే ఇక్కడ మనం నన్నయ్య అరణ్య పర్వంలో కొంత భాగమే అనువాదం చేశాడని మనం చూసాం కదా. ఈ ఎర్రప్రగడ ఏం చేశాడంటే ఇతను క్రీస్తు శకం 14వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన నన్నయ్య గారు సగం మాత్రమే అనువాదం చేసి ఆ టైంలో చనిపోయాడు కదా, ఆ మిగిలినటువంటి ఆ కొంత భాగం ఏదైతే ఉందో దాన్ని మిగిలినటువంటి అరణ్య పర్వంలో సగభాగాన్ని ఎర్రాప్రగడ అనువాదం చేశాడు అనమాట. అట్లా వీళ్ళ ముగ్గురు కలిసి వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని సంస్కృతం నుంచి తెలుగులోకి అనువాదం చేశారనమాట. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఆదిపర్వం అనేది ఆయన అనువాదం చేసినటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే నన్నయ్య. ఈయన క్రీస్తు శకం 11వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. అంటే సుమారు 1000 సంవత్సరాల క్రితం ఈయన మహాభారతంలో ఉన్నటువంటి ఆది పర్వాన్ని ఈయన తెలుగులోకి అనువాదం చేశాడనమాట. ఈయన అనువాదం చేసినటువంటి ఆ తెలుగు అనువాదంలో మహాభారతంలో ఈ శ్వేతకేతుడు ఉద్దాలకుడు స్టోరీ ఉందో లేదో ఇప్పుడు చూద్దాము. ఇది వ్యాసుడి యొక్క సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి అనువాదం చేశాడని చెప్పుకున్నాం కదా మనం, నన్నయ్య అనువాదం చేశాడు కదా, అది చూద్దాం ఒకసారి. మహాభారతం ఆదిపర్వం పంచమాశ్వాసంలో 84వ పద్యంలో ఈ విధంగా ఉంటుంది. నీకు ధర్మ సంబంధమైన ఒక పురాణ కథను చెబుతాను. పూర్వం స్త్రీలు భర్త వలన కట్టడి లేని వాళ్ళయి స్వతంత్రమైన ప్రవర్తన కలిగి సర్వప్రాణి సాధారణమైన ధర్మంతో తమ తమ జాతుల్లో ముట్టైన తర్వాత గర్భధారణకు యోగ్యమైన 16 రోజుల కాలం దాటకుండా నియమింపబడిన లేదా నియమింపబడని పురుషులతో రమిస్తూ ఉండగా మహాతపస్వి అయిన శ్వేతకేతుని తల్లి మహాముని అయిన ఉద్దాలకుని భార్య మహాపతివ్రత ముట్టయి ఉన్న సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు అతిథిగా వచ్చి తనకు పుత్రుడు కావాలని ఆమెను కామింపగా శ్వేతకేతుడు కోపించి ఇది ధర్మ విరుద్ధం అని తిట్టి దాన్ని సహించక అని ఇక ఆ తర్వాత అన్ని కూడా ఆయన వాయు వరుసలు అనేటువంటి ఒక నియమం కట్టడి అనేది పెట్టాడు అని చెప్పి రాసి ఉంటుంది అనమాట దీని తర్వాత పద్యాలన్నీ కూడా. అంటే ఇది మనం గమనించినట్లయితే ఇక్కడ సుమారు 1000 సంవత్సరాల క్రితం, 1000 సంవత్సరాల క్రితం వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని నన్నయ్య ఏదైతే అనువాదం చేశాడో తెలుగులో, అప్పుడు ఈ స్టోరీ ఉంది దాంట్లో. 1000 సంవత్సరాల క్రితం నన్నయ్య అనువాదం చేసినటువంటి మహాభారతంలో ఈ స్టోరీ ఉంది ఆదిపర్వంలో. గీత ప్రెస్ వాళ్ళు అనువాదం చేసినటువంటి మహాభారతం ఆదిపర్వంలో ఈ స్టోరీ లేదు, తొలగించారు. దాదాపు 22 శ్లోకాలు ఉన్నటువంటి ఈ కథని తొలగించేశారు. ఎందుకు తొలగించారు? దీనికి సమాధానం చెప్పాలి నండూరి శ్రీనివాసరావు గారు. అథెంటిక్ ప్రమాణం గీతా ప్రెస్ అని చెప్తా ఉన్నారు కదా, అది ఏ విధంగా ప్రమాణం మరి నిరూపించాలి? ఇప్పుడు నేను ఆధారాలు సహా నిరూపించాను. ఏమని చెప్పాను అంటే, నన్నయ్య 1000 సంవత్సరాల క్రితం అనువాదం చేసినప్పుడే మహాభారతంలో ఈ శ్వేతకేతుడు ఉద్దాలకుడు అనేటువంటి స్టోరీ ఉంది. కానీ మరి ఉన్నటువంటి 1000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ స్టోరీని ఎందుకు తొలగించారు ఈ గీతా ప్రెస్ వాళ్ళు? అంటే ఆ స్టోరీ వలన మీ మతానికి కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తా ఉంది. మనువాదులకి ఈ స్టోరీ అనేది కొద్దిగా కంటగింపుగా ఉంది, మింగుడు పడుతుంది. అందువల్ల ఇది మీకు నచ్చలేదు కాబట్టి మీ మతానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి, అంటే ఏంది, పూర్వకాలంలో అసలు ఈ వాయు వరుసలు అనేటువంటి వారు లేవు ఎవరికి కూడా. స్త్రీలు అనేటువంటి వాళ్ళు విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు, వాళ్ళతో ఎవరైనా సరే సంభోగం చేయొచ్చు, దారిని పోయేవాడైనా సరే ఎవడైనా సరే. ఇట్లాగా ఈ కట్టడి నియమాలు అనేటువంటి లేవు కాబట్టి మరి కృష్ణుడి పూర్వీకులు కూడా అదే పరిస్థితి కదా, కృష్ణుడి యొక్క పూర్వీకులు కూడా అదే పరిస్థితి కదా. కృష్ణుడి యొక్క పుట్టుకకి ఎక్కడ ఇబ్బంది కలిగిద్దో అని చెప్పేసి భయపడి వీళ్ళు ఆ స్టోరీని తీసేశారు. ఏదైతే వ్యాసుడు రాసినటువంటి మహాభారతం ఉందో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా అనువాదం చేస్తే దాన్ని జెన్యున్ అథెంటిక్ అని అంటాం మనం. జెన్యున్ అనువాదం అది అథెంటిక్గా మనం తీసుకోవాలి, అది కరెక్ట్ అనువాదం అని చెప్పినా కానీ దానికి ఒక అర్థం అనేది ఉంది. కానీ నండూరి శ్రీనివాసరావు గారు మరి ఇవన్నీ గమనించాడో లేదో మనకు తెలియదు. కానీ నేను కొంతకాలంగా ఈ హిందూ గ్రంథాలన్నీ కూడా పరిశోధన చేస్తున్నాను కాబట్టి నా పరిశోధనలో ఇలాంటివి నేను చాలా తెలుసుకున్నాను. గీతా ప్రెస్ అనేది ముఖ్యంగా ఎంత మాత్రం కూడా అథెంటిక్ కాదు. అలాగే రామాయణంలో కూడా వీళ్ళు చాలా తప్పులు రాశారు, చాలా తప్పులు రాశారు. అంటే ఈ గీతా ప్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటంటే, వాళ్ళకి నచ్చని విషయాలు అయితే ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా తీసేశారు. వాళ్ళకి నచ్చినటువంటి విషయాలు మాత్రమే రాసుకున్నారు. అంతే తప్ప వ్యాసుడు రాసినటువంటి మహాభారతంలో కానీ, వాల్మీకి రాసినటువంటి రామాయణంలో కానీ అసలు అక్కడ ఏదైతే ఉందో యాజ్ it ఈజ్గా వీళ్ళు అనువాదం అనేది చేయలేదు, కొన్ని శ్లోకాలను తొలగించారు. మీరు కావాలంటే చూడండి, ఇప్పుడు మహాభారతం ఆది పర్వంలో నేను చెప్పినటువంటి ఈ శ్వేతకేతుడు ఉద్దాలకుడు అనేటువంటి స్టోరీ గీతా ప్రెస్ మహాభారతం ఆది పర్వంలో ఇది లేదు. మీరు కావాలంటే చూడండి ఈ స్టోరీ నేను చెప్పాను కదా, 122 అధ్యాయం లేదు, అసలు ఈ స్టోరీ లేదు. అంటే కుంతీదేవితోటి పాండురాజు చెప్తున్నటువంటి విషయం. పూర్వం రోజుల్లో ఆడవాళ్ళకి ఎటువంటి ఇది లేదు, ఇది అంతా ఈ మధ్య వచ్చింది, ఎవరిదైనా సరే స్వేచ్ఛగా తిరిగేవాళ్ళు. కాబట్టి నువ్వు కూడా ఇది ఈ మధ్య వచ్చింది కాబట్టి దీని గురించి నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు ఎవరితో వాళ్ళతో పిల్లల్ని కానీ వాళ్ళని నా పుత్రులుగా మరి నాకు ఇవ్వు అని చెప్పేసి ఆవిడ ప్రాధేయపడుతున్నాడు కుంతీదేవి. ఆ సందర్భం అనమాట ఇదంతా కూడా. ఆ సందర్భంలో ఈ స్టోరీ చెప్తాడు. ఇది 1000 సంవత్సరాల క్రితం నన్నయ్య అనువాదం చేసేటప్పుడు వ్యాస మహాభారతంలో వ్యాసుడు రాసిన దాంట్లో నుంచి అనువాదం చేసేటప్పుడు ఈ స్టోరీ రాశాడు, తెలుగులోకి అనువాదం చేసినప్పుడు. మరి ఈ గీతా ప్రసాదులు ఎందుకు తీసేయాల్సి వచ్చింది? నేను లెక్కేసాను, దాదాపు 22 శ్లోకాలు, 22 శ్లోకాలని తీసేశాను. ఇదొక్కటే కాదు, ఇలాంటి ఇంకా చాలా చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశారు వీళ్ళంతా కూడా. ఎవరు? గీతా ప్రెస్ గోరఖ్పూర్. ఇది యాక్చువల్గా ఏంటంటే గీతా ప్రెస్ అనేది ఒక ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థ. దీనికి బీజేపీ ఫండింగ్ కూడా ఉంది. ఇటీవల 100 years సెలబ్రేషన్కి ఈయన మోడీ గారు కూడా వచ్చినట్టు నేను విన్నాను, ఈ గీతా ప్రెస్ వాళ్ళు గోరఖ్పూర్. అందువలన ఇది ఖచ్చితంగా ఏదైతే ఈ గీతా ప్రెస్ అనువాదం అనేది కరెక్ట్ అని ఎవరైనా చెప్తున్నారు అని అంటే మీరు పొరపాటును కూడా ఆ మాటలు నమ్మొద్దు. ఇవి ఎందుకంటే వీళ్ళు చాలా శ్లోకాలు తొలగించారు. ఉదాహరణ చూడండి, ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వ్యాస మహాభారతంలో చాలా క్లియర్గా ఉన్నటువంటి స్టోరీని వీళ్ళు తీసేశారు ఈ మధ్యకాలం. తప్పు కదా అది? ఉన్నది ఉన్నట్టుగా హైందవ సహోదరులకి గ్రంథాల్లో ఏముందో అది ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా వాటిని తొలగించేసి మీకు నచ్చిన విషయాలే అనువాదం చేసి నచ్చని విషయాలన్నింటినీ తొలగించేస్తే అది ఏ విధంగా అథెంటిక్ అయింది, అది ఏ విధంగా ప్రమాణం అయింది? ఈ ప్రశ్నలకు ఖచ్చితంగా నండూరి శ్రీనివాసరావు సమాధానం చెప్పాలి. అలాగే హైందవ సహోదరులకి క్షమాపణ చెప్పాలి. నాకు తెలియక పొరపాటున నేను మరి ఇదంతా గమనించక నేను అథెంటిక్ అని చెప్పాను ఈ గీతా ప్రెస్ వాళ్ళ మహాభారతం ఇది అథెంటిక్ కాదు, ఎందుకంటే ఇది పలానా స్టోరీని తీసేశారు, తొలగించేశారు ఈ శ్లోకాలన్నీ, 22 శ్లోకాలు. ఇది సాంబశివరావు అనేటువంటి ఒక వ్యక్తి చెప్పగా నేను విన్నాను, కాబట్టి నాకు క్షమించండి అని చెప్పేసి నువ్వు మీరు హైందవ సహోదరులకి క్షమాపణ చెప్తే మర్యాదగా ఉంటుంది మీకు నండూరి శ్రీనివాసరావు. ఎందుకంటే హైందవ సహోదరులు చాలా మంచోళ్ళు, వాళ్ళని మోసం చేయొద్దు మీరు, వాళ్ళని మోసం చేసి అజ్ఞానం వైపు నడిపించొద్దు మీరు. మీ గ్రంథాల్లో ఏదైతే యాజ్ it ఈజ్గా రాసిందో దాన్ని తూచా తప్పకుండా చెప్పండి. తప్పుడు అనువాదాలను తప్పుడు అనువాదాలని చెప్పండి, మంచి అనువాదాలను ఇదిగో ఈ మంచి అనువాదం అని చెప్పండి.
చాలా విషయాలు నేను గమనించానండి. ఈ బుక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఈ మధ్యకాలంలో ఈ గ్రంథాలు నేను చాలా గమనించాను. తెలుగులో అనువాదం చేసినటువంటి గ్రంథాలు ఎన్ని విషయాలు తీసేశారు, కొన్ని పదాలు అయితే అర్థం కాకుండా రాసేశారు. మనకి ఒరిజినల్ అనువాదం కావాలి అని అంటే చౌకాంబా వాళ్ళది సాంస్క్రిట్ బుక్స్ ఉంటాయి. సాంస్క్రిటులో శ్లోకాలను కింద హిందీ అనువాదం ఉంటుంది, అవి కొంచెం పర్ఫెక్ట్గా ఉంటాయి. అలాగే మోతీలాల్ బనారసీదాస్ వాళ్ళ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్, అవి ఉన్నది ఉన్నట్టుగా ఉంటాయి కొంచెం. అంతేగాని ఈ గీతా ప్రెస్ వాళ్ళది ఏది కూడా రామాయణంలో కూడా నేను ఇంతకుముందు చాలా చూపించాను, వీళ్ళు తప్పుడు అనువాదాలు చేసినట్టు చాలా చూపించాను. సో ఈ సందర్భంగా మరి కొంతమంది కూడా నాకు అప్పుడప్పుడు మన క్రైస్తవ సహోదరులు అడుగుతూ ఉంటారు, అన్నా నేను హిందువులు బుక్స్ కొనాలనుకుంటున్నాను, రామాయణం మహాభారతం కొనాలనుకుంటున్నాను, ఏ బుక్స్ అథెంటిక్ మనకి, ఏది ప్రమాణం అని అడుగుతూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే మేము పోంగల్నే ఇది ఏదో గీతా ప్రెస్ వాళ్ళదని చెప్పేసి ఈ బుక్స్ చూపిస్తున్నారన్న మాకు అని నాకు ఫోటోలు పెట్టి కూడా ఫోన్ చేస్తుంటారు షాప్కి. సో నేను ముఖ్యంగా క్రైస్తవులు చెప్పేది ఏంటంటే ఈ గీతా ప్రెస్ అనువాదాలు ఏ అయితే ఉన్నాయో వీటిని మీరు పొరపాటును కూడా కొనవద్దు అసలు. వాళ్ళు ఊరకిచ్చినా సరే మీరు తీసుకోవద్దు, ఎందుకంటే వాటి వల్ల ఉపయోగం లేదు మీకు. అవి జెన్యున్ కాదు, అథెంటిక్ కాదు. ముఖ్యంగా మన క్రైస్తవ సహోదరులు చెప్తున్నాను నేను, మీరు ఏదన్నా హిందూ గ్రంథాలు కొనాలని కానీ షాపులకి వెళ్తే మీకు ఫస్ట్ చూపించేది వీళ్ళు అయ్యే. ఇప్పుడు మా శ్లోకాలతో కావాలనగా ముందు అవి తెచ్చి ముందు పెడతారు గీతా ప్రెస్. పొరపాటును కూడా మీరు వాటిని మీరు ఊరకిచ్చినా సరే తీసుకోవద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు ఆధారాలతో నిరూపించాను. స్టోరీలు శ్లోకాలు శ్లోకాలే లేపేస్తున్నారు. రామాయణంలో అదే పరిస్థితి, మహాభారతంలో అదే పరిస్థితి, పురాణాల్లో కూడా అదే పరిస్థితి. నేను గమనించాను వీళ్ళ గ్రంథాలు కొన్ని. వీళ్ళకి నచ్చనటువంటి విషయాలు, వీళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి విషయాలు, వీళ్ళ దేవుళ్ళు కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది అనేటువంటి విషయాలు, వీటన్నిటిని కూడా తొలగించేశారు. అది ఏ విధంగా కరెక్ట్ అయింది? పూర్వకాలంలో ప్రారంభంలో ఉన్నటువంటి అనువాదంలో ఉన్నటువంటి శ్లోకాలని తొలగించేసే, వాటన్నిటిని ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాటన్నిటిని తొలగించేసి ఇదే కరెక్ట్ అనువాదం అని చెప్పడం ఖచ్చితంగా హైందవ సహోదరులు మోసం చేయటమే. కాబట్టి నండూరి శ్రీనివాసరావు గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒకసారి గమనించండి నేను చెప్పినటువంటి పాయింట్ ఉందా లేదా అనేది. దాంట్లో నేను చెప్పినటువంటి విషయం శ్వేతకేతుడు ఉద్దాలకుడు యొక్క స్టోరీ మహాభారతం ఆదిపర్వంలో గీతా ప్రెస్ వాళ్ళు అనువాదం చేసిన దాంట్లో ఉందా లేదా అనేది చూసి ఆ స్టోరీ లేదు కాబట్టి ఇది అథెంటిక్ కాదు, ఇది ప్రమాణం కాదు, ఇది ఉన్నదన్నట్టుగా వీళ్ళు అనువాదం చేయలేదు అని చెప్పి మీరు ప్రజలకు చెప్పి హైందవ సహోదరులకు క్షమాపణ చెప్పండి. అలాగే క్రైస్తవులకు నేను చెప్పేది ఏంటంటే గీతా ప్రెస్ అనువాదాలు ఏది కూడా మీరు ఊరకిచ్చినా సరే తీసుకోవద్దు, అవి కరెక్ట్ కాదు, ప్రమాణం కాదు, అథెంటిక్ అసలు కానే కాదు. ఆ గీతా ప్రెస్ అనేది అదంతా కూడా ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఆ ఫండింగ్ వాటన్నిటితోటి నడుస్తున్నటువంటి సంస్థ, అది ఒక పబ్లికేషన్. కాబట్టి అవి ఎంత మాత్రం కూడా ప్రమాణం అనేది కాదు.